అంగరంగ వైభవంగా జగ్గంపేట మండల ఆర్యవైశ్య సేవా సంఘం వన సమారాధన. మండల ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో రాష్ట్ర Aryavysya welfare and development corporation director Kothakonda బాబుకు ఘన సత్కారం. వాసవి మాత పెనుకొండ జిల్లాగా పేరు పెట్టడంతో కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ తీర్మానం. కాకినాడ జిల్లా జగ్గంపేట మండల ఆర్యవైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో కొత్త నరసింహారావు పామాయిల్ తోటలో ఘనంగా కార్తీక మాస వన సమారాధన మహోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర Aryavysya welfare and development corporation director Kotha Venkateswararao Kondababu, Jaggampeta మండల ఆర్యవైశ్య సేవా సంఘం గౌరవ అధ్యక్షులు అతులూరి సాయిబాబా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం ప్రభుత్వం కొత్త కొండబాబుని రాష్ట్ర Aryavysya welfare and development corporation డైరెక్టర్గా నియమించిన సందర్భంగా వారిని ఘనంగా సత్కరించి మెమెంటో అందించారు. అనంతరం లక్కీ డిప్ ద్వారా విజేతలకు ముఖ్య అతిథులు బహుమతి ప్రదానం చేశారు. మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు చిత్రపు బాబు అధ్యక్షతన జరిగిన సభలో అతులూరి సాయిబాబా మాట్లాడుతూ ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ వన సమారాధన చేసుకుంటున్నామంటే దానికి ముఖ్య కారణం కీర్తిశేషులు శ్రీ కొత్త నరసింహారావు అని అన్నారు. మన ఆర్యవైశ్య కులంలో ఉన్న పేదలను అన్ని విధాలా ఆదుకోవాలని అన్నారు. పార్టీని నాయకుడిని నమ్ముకున్న కొండబాబుకి ఈ రోజు రాష్ట్ర స్థాయిలో పదవి రావడం చాలా సంతోషమని అన్నారు. కొత్త కొండబాబు మాట్లాడుతూ ప్రభుత్వం ద్వారా ఆర్యవైశ్యులకు అందవలసిన సంక్షేమ పథకాలను అందించే విధంగా కృషి చేస్తానని, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో వాసవి పెనుకొండ జిల్లాగా ఒక జిల్లాకు పేరు పెట్టడమే కాకుండా వాసవి మాత ఆహుతైన రోజున అధికారిక కార్యక్రమం నిర్వహించడం, ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ప్రాణత్యాగం చేసిన ఆర్యవైశ్యుల ముద్దుబిడ్డ పొట్టి శ్రీరాములు స్మృతివనంతో పాటు 58 అడుగుల ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ తీర్మానం కూడా చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట మండలం ఆర్యవైశ్య ప్రముఖులతో పాటు జగ్గంపేట, గండేపల్లి, కిర్లంపూడి మండలాల ఆర్యవైశ్యులు పాల్గొని సహాబంక్తి భోజనం చేశారు.
ఒక్కరికి కూడా మనం ఒక్కొక్కసారి ఆ కరదనులతో వారికి మనం అందరూ కూడా అభినందనలు చెప్తున్నాం. అలాగే మరి సాయిబాబు గారు చెప్పినట్టు మనకి ఫండ్స్ ఇప్పుడు వడ్డీలు తక్కువ అవుతున్నాయి అన్నారు కాబట్టి మరి నా వంతు కృషికు వంతుగా కూడా నేను ఒక 50,000 రూపాయలు మన సంఘానికి నేను అంటే అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి. మనందరూ ఇది మనది, not I ఓయి మన వైశ్య కమ్యూనిటీ కాబట్టి అందరికీ కూడా మరి ప్రతి సంవత్సరం కూడా ఈ ఎలాగే జరగాలని ఆశిస్తూ మరి పెద్దలు చెప్పినట్టు మన వైఎస్ఆర్ కార్పొరేషన్లో ఇప్పుడు అంతా కూడా ఆన్లైన్ చేశారండి. ఇప్పుడు కిరాణా షాపులు, ఫ్యాన్సీ షాపులు, జిరాక్స్ షాపులు ఏదైనా సరే అప్లికేషను ఇది వరకు వస్తే అక్కడ ఎంఆర్జు, ఎండవద్దు, ఎండిఓ గారు తిరిగి ఇప్పుడు ఏం లేకుండా డైరెక్ట్ ఆన్లైన్, అంతా ఆన్లైన్లోనే అవుతున్నాయి. మనకి ఎవరికి మన వైశ్య కమ్యూనిటీకి మీకు కిరాణా షాపులు అవనండి, జిరాక్స్ షాపులు అవనండి, ఫ్యాన్సీ షాపులు అవనండి, ఏదైనా సరే ఆన్లైన్లో పెట్టుకున్నట్లయితే అది మమ్మల్ని జాయింట్ కలెక్టర్ గారు ఓ మీటింగ్ పెడుతున్నారు, వీళ్ళు వైశ్యాస అవునా కాదా మమ్మల్ని అడుగుతున్నారు. అప్పుడు మేము తప్పకుండా మేము ప్రోత్సహించి వారికి కావాల్సిన అన్ని సదుపాయాలు మేము చేసి పెడతామని, అలాగే మరి పెద్దలు మాట్లాడినట్టుగా మరి ప్రతి సంవత్సరం ఇలా జరగాలని ఆశిస్తూ మరి చక్కటి ఈ సన్మానం చేసిన జగ్గంపేట మండలం ఆర్యవైశ్య సంఘం గౌరవాధ్యక్షులు అత్తులూరి సాయిబాబు గారికి, చిత్రబాబు గారికి, అలాగే దత్తు గారికి, కంచెల సీని గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి మండలం ఉన్న ప్రతి వైశ్యాస్ అందరికీ కూడా మరొక్కసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you sir, thank you very much.
ఇంత చక్కటి వాతావరణంలో అందరూ చాలా సహృదయంతో ఈ కార్యక్రమానికి వచ్చేసి మన జగ్గంపేట మండల ఆర్యవైశ్య సోదరుల సోదరిమణులందరి ఐక్యతకు ఒక నిలిచిపోయే గుర్తుండేలాగా ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి సోదరి సోదరులందరికీ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇందాక సోదరులు మాట్లాడుతూ ఈ జగ్గంపేట మండలం ఆర్యవైశ్య సంఘం తరపున కూడా ఇలాంటి కార్యక్రమాలు రేపు రాబోయే రోజుల్లో కానీ జరిగిన రోజుల్లో కానీ ఆర్యవైశ్య సంఘంలో ఉన్నటువంటి చిన్న గ్రామంలో ఉన్న ఒకరు కానీ ఇద్దరు కానీ కుటుంబ సభ్యులకి ఏదైనా ఇబ్బంది వస్తే వెన్నుదన్నుగా ఉండాలనే సదుద్దేశంతో ఈ యొక్క సంఘాన్ని పటిష్టపరచడం జరిగింది. ముఖ్యంగా దీనికి మార్గదర్శకులు ఎవరంటే కొత్త నరసింహారావు, మంగన్ గారు, కొమరగడ్డ మంగన్ గారు. వారిని మనం ఎప్పుడూ స్మరించుకోవాలి. ఎందుకంటే ఆ రోజు వారు ఇచ్చినటువంటి సహకారం చాలా గొప్పది. అంతేకాకుండా ఇలాగ ఐక్యతగా చేసుకోవాలి, ఎవరో ఒకరు పెడితే కాదు, అందరూ ప్రోత్సాహం ఉండాలి, అందరు ఆర్థిక సహాయం ఉండాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మనం ఈవేళ చాలా ఆనందించదగ్గ విషయం ఏంటంటే మన జగ్గంపేట వాస్తవ్యులు శ్రీ కొత్త కొండబాబు గారికి మన ఆర్యవైశ్య, ముఖ్యంగా మన సంఘానికి చెందినటువంటి, మన జాతికి చెందినటువంటి ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్గా రావడం అనేది మనం అందరం కూడా చాలా అభినందించాలి. ముందుగా అందరూ కూడా మన చప్పట్లతోటి వారికి స్వాగతం పలుకుదాం. ఎందుకంటే ఇది ఎప్పుడో ఒకసారి కొంతమందికే జరిగేటువంటి పరిస్థితి. నిజంగా వారు నమ్మిన సిద్ధాంతం అవనివ్వండి, వారు నమ్మిన పార్టీ అవుతేనివ్వండి, వారు నమ్మినటువంటి నాయకులు అవుతేనివ్వండి, ఏదైతే వారికి ఉన్నటువంటి కమిట్మెంట్ ప్రకారం ఈ పదవి రావడం జరిగింది. ఈ పదవి కాదు, గతంలో ఆయన కూడా అన్నవరం ట్రస్ట్ బోర్డు మెంబర్ కూడా చేశారు. వ్యక్తిగతంగా ఆయన అనుకున్న రెండు పదవులు కూడా బహుశా సాధించారని నేను అనుకుంటున్నాను. రాబోయే రోజుల్లో వారి కోరిక ఇంకా ఏమన్నా ఉంటే ఇంకా పదవులు సాధించాలని కూడా నేను సభాపూర్వకంగా కోరుతున్నాను. ఇక మన కార్యక్రమం గురించి కూడా కొద్దిగా విషయం చెప్పాలి.
ఈ కార్యక్రమాల్లో అప్పట్లో అందరూ కూడా ఎవరు వెలుసుబాటును బట్టి వారు ఈ కార్యక్రమానికి సహాయం చేయడం, దాని మీద వచ్చేటువంటి వడ్డీతోటి ఈ కార్యక్రమం నడుస్తుంది.